మరోసారి పోలీస్ కస్టడీకి lady don Aruna. Lady don Nidigunta అరుణను కోవూరు పోలీసులు రెండో రోజు విచారణ చేస్తున్నారు. ఇళ్ల పట్టాలు ఇప్పిస్తామంటూ కోవూరు డాకలపుట్టకు చెందిన గిరిజనుల నుంచి భారీ మొత్తాలు వసూలు చేసిన వ్యవహారంపై గిరిజనులు కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసు విచారణలో భాగంగా కోవూరు పోలీస్ స్టేషన్లో పోలీసులు అరుణను విచారిస్తున్నారు. అపార్ట్మెంట్ ప్లాట్ ఆక్రమణ కేసులో రెండు రోజుల కిందట అరుణకి బెయిల్ మంజూరు కాగా గంజాయి అక్రమ రవాణా, అన్నదమ్ముల ఆస్తి వివాదం, సెటిల్మెంట్ కేసుల్లో ఆమెకు రిమాండ్ కొనసాగుతుంది. ఇటీవల కొడవలూరు మండలం టపాతోపు గేటు వద్ద హిజ్రా నాయకురాలు హాసిని హత్య కేసులోనూ అరుణ పాత్ర ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ కేసులో అరుణతో పాటు మరో నలుగురు నిందితుల్ని చేర్చేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఆ నలుగురిలో ఓ న్యాయవాది కూడా ఉన్నట్టు సమాచారం. ఇంకా లేడీ డాన్ వ్యవహారం ఎన్ని మలుపులు తిరుగుతోందో చూడాలి.
అని ఇక్కడికి కారు వేసుకొని వచ్చింది. నాకు ఇళ్ళ స్థలాలు చేపిస్తానని చెప్పి వచ్చింది. మా కాడ ఏమంటే పదివేలు పదివేలు లెక్కన మీకు ఇళ్ళ స్థలాలని చూపిస్తామని చెప్పి మాకు ఆ డబ్బులు తీసుకుపోయిందే కానీ ఇంతవరకు మాకు కౌలు లేదు.
ఎంతమంది కట్టారా?
ఇరవై ఒక్క మంది
ఇల్లు ఇప్పిస్తానందా?
ఇల్లు ఇప్పిస్తానని చెప్పి పదివేలు పదివేలు లెక్కన రెండు కట్టిస్తానని చెప్పి తీసుకునింది.
స్థలము ఇల్లు రెండు కట్టిస్తామని చెప్పింది.
అంతే, అంతవరకు పోయిందే కానీ ఇంతవరకు మాకు ఏమీ లేదు.
అంతే.
మేడం మా కాడికి వచ్చి పదివేలు లెక్కన తీసుకుంది, ఇళ్ళ స్థలాలు ఇప్పిస్తానంది. స్థలం కానీ ఇల్లులు కూడా కట్టిస్తానంది ఆమె. కట్టిస్తాను వచ్చి ఇక్కడికి డబ్బులు తీసుకొని పోయిందే కానీ ఏదో అడ్రస్సే లేదు.
ఎంతమంది కట్టారా?
ఇరవై ఒక్క మంది పదివేలు లెక్కన కట్టాము అందరం.